Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. థంబ్నైల్లో చూసుంటారు, స్ట్రెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. స్ట్రెస్ జనరల్గా మనం వాడే భాషలో టెన్షన్ అంటాము. మనం ముందు వీడియోలో మా చెప్పుకున్నట్లు హౌస్ వైఫ్లో, చిన్న పిల్లల్లో, జాబ్ చేసేవాళ్ళు, జెంట్స్, లేడీస్, స్టూడెంట్స్, ఇలా ప్రతి ఒక్కరిలోని ఈ స్ట్రెస్ కామన్ ఫ్యాక్టర్ అయిపోయిందన్నమాట. అంతే కదా, ఎవరికి ఉండే టెన్షన్స్ ఎవరికి ఉండేవి వాళ్ళకు ఉంటున్నాయి. కానీ అదే స్ట్రెస్ అని మన ఎవరికీ తెలియదు. టెన్షన్ టెన్షన్ వస్తుంది అని అనుకుంటాం, కానీ అదే స్ట్రెస్ అని మన ఎవరికీ తెలియదు. అయితే దీనికి కారణాలు అని ఆలోచిస్తే ఫస్ట్ది చిన్నదానికి పెద్దదానికి అతిగా ఆలోచించడం. నేను అలాగే ఆలోచిస్తాను, మీరు అలాగే ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరం అంతే కదా. అలాగే రెండవది కోరికలు. కోరికలు పెరిగిపోతున్నాయి, నాకైనా మీకైనా. ఆ కోరికల కోసం రాత్రి పగలు కష్టపడతాం. దేనికి అంటే ఆ కోరికలు తీర్చుకోవడానికి, డబ్బు సంపాదించడానికి, అంతే కదా. సో ఈ కోరికల వెంట పరిగెత్తి మనము మన హెల్త్ని, మన బాడీని, మన మైండ్ని అర్థం చేసుకోవట్లేదు మనం. సో అది కూడా స్ట్రెస్సే కదా. ఇంకా మూడో దానికి వస్తే హర్రీ, తొందరపడ్డం. టైంకి అనుకున్న టార్గెట్ అయిపోవాలి, దానికి టెన్షన్ తీసుకుని మరీ మనం వర్క్ చేస్తాం. తొందర తొందరగా అయిపోవాలి, కంగారు పడిపోవటం. ఇంకా చెప్పాలంటే మనం అచీవ్ చేయాలనుకున్న వాటి కోసం ఎక్స్ట్రా వర్క్ లోడ్ మన మీద వేసుకుని అది కంప్లీట్ చేయడానికి టెన్షన్ పడతాం, అంతే కదా. సో మూడు, మనకి స్ట్రెస్ రావడానికి మెయిన్లీ మూడు కారణాలు. ఈ మూడు కారణాలు అందరి లైఫ్లోని కామన్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరం పరుగులు పెట్టేది వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళ అచీవ్మెంట్స్ తీరడానికే, సాధించడానికే.
ఇన్ని రకాలుగా మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. మరి మనకి ఏమవుతుంది అంటే దానికి రిజల్ట్ మనకు వచ్చింది ఏంటంటే ఈ స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్. అందులో బేసిక్ హెల్త్ ప్రాబ్లమ్స్, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నట్టు కూడా మనము చాలామంది రికగ్నైజ్ చేయమన్నమాట. B P, migraine, gas, gas problem, acidity, depression, negative thoughts, sleeping problem, ఇవన్నీ బేసిక్ మాట. ఈ బేసిక్ నుంచి అది అడ్వాన్స్డ్కి వెళ్ళేటప్పటికి మనకి మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అటాక్ అవుతున్నాయి. మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అటాక్ అయినప్పుడు మెయిన్లీ మనకి చూపించేవి ఏంటి అంటే heart attack, diabetes, auto immunity disease అన్నీ కూడా ఈ స్ట్రెస్ వల్లే వస్తాయి అనేది ఉంది. అండ్ ఇంకా అలా చెప్పుకుంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేస్తే ఇంకా బోల్డ్ అని చెప్తారు. ఓకే, సో మనం సాధించాలి అని టెన్షన్ పడిపో దాని రిజల్ట్ మనకి నెగిటివ్గా వస్తున్నాయి, అంటే స్ట్రెస్ రూపంలో. స్ట్రెస్ ప్రాబ్లం నేను సఫర్ అయ్యాను. అది స్ట్రెస్ అని తెలుసుకునేటప్పటికి నాకు ఈ డయాగ్నోజ్ అయ్యింది లూపస్. ఆటోఇమ్యూనిటీ డిసీజ్లో లూపస్ ఒకటి, అది డై డయాగ్నోస్ అయిందన్నమాట. సో మరి నేను ఎలా కంట్రోల్లో ఉంచుకోవడానికి నేను నా ప్రయత్నాలు నేను ఏం చేశాను అంటే three level of controlling stress. ఈ కంట్రోలింగ్ స్ట్రెస్ అనేది నేను ఎలాగ చేసుకున్నాను, ఎలా ట్రై చేశాను, దానివల్ల నాకు ఎంతవరకు బెనిఫిట్ అయింది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు నాకు ఈ డయాగ్నోజ్ అయిన తర్వాత నాకు డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే, నేను జాబ్ చేసేదాన్ని. ఆ జాబ్ చేసినప్పుడు మరి జాబ్ కంటిన్యూ చేయొచ్చా అంటే స్ట్రెస్ లేని జాబ్ అయితే పర్వాలేదు, స్ట్రెస్ తీసుకోకుండా. ఏ జాబ్లో స్ట్రెస్ లేకుండా ఉంటుంది? ప్రతి జాబ్ ప్రతి దాంట్లోనే స్ట్రెస్ ఉంది. సో నాకు అర్థమైంది ఏంటంటే ఈ స్ట్రెస్ టెన్షన్కి డాక్టర్ దగ్గర కానీ ట్యాబ్లెట్ల రూపంలో కానీ మనకి ఎలాంటి సొల్యూషన్ లేదు అని అర్థమైందన్నమాట నాకు. మరి డాక్టరు ఒక ట్యాబ్లెట్ లేకపోతే మెడిసిన్ రూపంలో మనకి తగ్గించలేనప్పుడు దాన్ని మనల్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఆలోచించాను. నేను చాలామందిని కన్సల్ట్ అయితే వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ స్ట్రెస్ కానీ టెన్షన్ మనం జనరల్గా మాట్లాడుకునే దాంట్లో కంట్రోల్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీనికి physically, mentally and spiritually solution వెతకాలి. అక్కడైతే మనకి సొల్యూషన్ దొరుకుతుంది అనేది నేను తెలుసుకున్నాను. So first of all physically అంటే మన బాడీ ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండాలంటే మనం ఏం చేయాలి? మన బాడీకి ఎక్సర్సైజ్ ఇవ్వాలి, కంపల్సరీ ఎక్సర్సైజ్ ఉండాలి అని తెలుసుకున్నాను. ఏవో కారణాల వల్ల చేయలేకపోవచ్చు, చేయాలని ఉన్నా చేద్దాంలే అనే నెగ్లిజెన్సీ రావచ్చు, లేజినెస్ రావచ్చు, కానీ చేయాలి. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఎక్సర్సైజ్ చేయాలి. అది వాటిలో వాకింగ్ అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, లేకపోతే జుంబా, జిమ్, ఇలా ఏదైనా. లేకపోతే సరదాగా మన పిల్లలు ఉంటారు, మన పిల్లలతో సరదాగా కిందకు వెళ్ళి ఒక అరగంట వాళ్ళ వాళ్ళు ఆడే ఆటల్లో మనము పార్టిసిపేట్ చేసి, అది కూడా ఫిజికలే కదా, సో సరదాగా ఆడచ్చు. మన చుట్టూ ఉండేవాళ్ళు చిన్నపిల్ల ఆడుతుందేంటి పిల్లలతో కలిసి ఇలా చాలా అంటారు, కానీ అవేం పట్టించుకోకూడదు. ఎందుకంటే మన హెల్త్ మనది, మనం ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అంతే తప్ప వేరే వాళ్ళ మాటలు ఏదో అంటున్నారని, లేకపోతే ఈ వయసులో పిల్లలతో ఆడడం ఏంటి, లేకపోతే పిల్లలు ఆడినట్టు మనం ఆడుకోవడం ఏంటి, లేకపోతే పిల్లలు సైకిల్ తొక్కుతున్నారు ఈ ఏజ్లో నేను సైకిల్ తొక్కడం ఏంటి, ఇలా ఆలోచించకూడదు. ఏదో ఏదో అనుకుంటారు, ఈ వయసులో నేను ఆడుకుంటే, నేను పిల్లలతో కలిసి ఆడుతుంటే అని షై వద్దు. వాళ్ళెవరు మనకి నీరసం వస్తే వచ్చి మనకు సాయం చేసేది ఎవరు ఉండరు. మన హెల్త్ కోసం మనమే ముందడుగు వేయాలి. ఇలాంటి ప్రయత్నాలు చేయండి. నేను దాన్ని ఓవర్కమ్ చేసినట్టు మీరు మీరు అవుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share and subscribe. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.